దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. మూడవ తేదీ అక్టోబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన అద్భుతమైన వాగ్దానం, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచెదను. ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచెదను. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. ఉతి వచనము, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును. ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. మూడు భాగాలు ఏ విధంగా అలంకరించబోతున్నాడో చెప్తున్నాడు. మొట్టమొదటిది కోట కొమ్ములు. అంటే ఒక ఎత్తైన కోటకి ఆ పైన ఉండే ఆ యొక్క దాన్ని వీరు పినాకల్స్ అన్నారు, బ్యాటిల్మెంట్స్ అన్నారు, ఇంకా ఏవేవో ఆ బ్యాటిల్స్ అని రాశారు. అయితే ఇక్కడ ఆ గేట్స్ అని కూడా రాశారు. ఓకే, అయితే ఇక్కడ ఆ కోట కొమ్ములను సూర్యకాంతములతో, అదే విధముగా నీ గుమ్మములను దేనితోటి? మాణిక్యములతో, సూర్యకాంతములతో, ప్రశస్తమైన రత్నములతో. అంటే మొత్తము ఆ యొక్క పట్టణము దేవుడు అలంకరించబోతున్నాను అని చెప్పి ఈ వాక్యము, ఈ వాగ్దానములు మనం నేర్చుకునే ముందు ఇంగ్లీష్ వెర్షన్లో ఏ విధంగా ఉంది చూసినప్పుడు, New Living Translation, Isaiah chapter fifty four verse twelve, I will make your towers of sparkling rubies. ఆ యొక్క టవర్స్, ఆ కోట, ఆ యొక్క టవర్స్ మనకి కువైట్లో కువైట్ టవరు, లిబరేషన్ టవర్ ఉంది. ఆ విధంగా ఎత్తైన ప్రాకారమును లేకపోతే ఎత్తైన కట్టడమును దేవుడు స్పార్క్లింగ్ రూబీస్ అని ఇంగ్లీష్లో రాశారు, మాణిక్యములతో. Your gates of shining gems, ఆ యొక్క జెమ్స్, ఆ ముత్యాలతో దేవుడు అలంకరిస్తాను అంటున్నాడు. And your walls of precious stones, ఆ యొక్క విలువ కలిగిన రాళ్లతో నీ యొక్క ప్రాకారములు నేను కడతాను అని చెప్పి ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నట్లు మనం చూస్తున్నాం. ఈ వాగ్దానాలు మనం చూసే ముందు ఈ యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము మనకి ఏమి తెలియపరచబడుతుంది మనము నేర్చుకునే ముందు ఒక్కసారి మన జీవితంలో పదవ నెలలో వెళ్తున్న మనము ఇప్పటి వరకు నీ జీవితంలో ఏది జరిగిందో నాకు తెలియదు, కానీ నా జీవితంలోని అనుభవాలతో నేను నేర్చుకున్న పాఠాలతో ఎంత మాత్రము కూడా మనిషి నమ్మదగిన వాడు కాదు, కానీ దేవుడు ఎంతైనా కూడా నమ్మదగిన వాడు. మనిషి ఆ రోజు అలాగా అంటాడు, ఈరోజు ఇలాగా అంటాడు. కనుక మాట నికరము లేని మనిషి కంటే వాగ్దానం చేసి వాగ్దానం నెరవేర్చే దేవుడు నీకుంటుండగా ఏ రోజైతే నీ నమ్మకం మనుషులను బట్టి పెరుగుతుందో దేవుడు తన చిత్తాన్ని కొట్టివేస్తాడు. కారణం ఏంటంటే నెబుకద్నెజరు రాజు ఆ కోట గుమ్మము పైకెక్కి చూచి, ఆహా, ఇంత విశాలమైన నేను ఈ కోటను కట్టాను కదా, నాకు ఇంత పెద్ద రాజనగర్ ఉంది కదా, ఇంతమంది ప్రజలకు నేను రాజును కదా అనుకున్న మరుక్షణము అతన్ని నేల మట్టుకు దేవుడు తగ్గించి వేసినట్లు, దేవుని దూత కనబడి అతన్ని అరణ్యంలోనికి మరి పంపివేసినట్లు, అక్కడ కొంతకాలము అతను ఉన్నట్లు. కనుక జాగరూకుడగు దేవదూత తిరిగి నీ పట్టణం నేను నీకు ఇస్తున్నాను, నీ కాలం పూర్తయ్యాక. ఇటువంటి వాక్యాలు ఎన్నో చదివినప్పుడు నిజంగా జీవితంలో మనకి మూడు దశలు ఖచ్చితంగా ఉంటుంది. ఒకటి, నువ్వు బాగా ఉన్న స్థితి. రెండవది బాగా లేని స్థితి కాదు, బాగా బ్రతికిన తర్వాత ఆ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి మనుషులు కోపంతో వాళ్ళు అంటున్న మాటలు నీవు వింటున్నప్పుడు నిజంగా వీళ్ళేనా ఇంత దారుణంగా ఉంటుందా మనిషి కోపము? నిజంగా మనిషి కోపానికి మనము అప్పగింపబడినప్పుడు వాళ్ళు కోపంతో మన మీద వేసే అది నింద అనరు. అది ఎలా చెప్పొచ్చు అంటే వాళ్ళల్లో ఉన్న కోపము అంత లేసి మాటలు అంటున్నా కూడా తల దించుకోవాలి అనే కంటే, తల ఎత్తుకోవాలి అనే కంటే చచ్చిపోతే బాగుండేమో కదా అనిపించేటంతగా ఆ మాటలు ఉంటాయి. అది లేని స్థితి కాదు, దౌర్భాగ్య స్థితి. అంటే ఇంతవరకు వీళ్ళు ఇది నా జీవితం, ఆ స్థితి గుండా ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళవలసి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు రిస్టోరేషన్, ఆ విధముగా దేవుడు ప్రతి జీవితాన్ని కడతానని వాగ్దానాలు మనకి ఇక్కడ యెషయా యాభై నాలుగులో మనం చూసినప్పుడు, కారణం ఏంటంటే యెషయా యాభై మూడు మనందరికీ తెలుసు, మనుష్యుల చేత తృణీకరించబడిన వాడు, విసర్జించబడిన వాడు. కాబట్టి మనుష్యుల చేత తృణీకరించబడాలి. యెషయా యాభై రెండు చూసినప్పుడు అతడు ఒంటరి అయిన వాడిగా పిలిచి తిని, పెక్కు మంది ఎగినట్లుగా ఆశీర్వదించి తిని, నీ యొక్క చేతిలో నుండి ఆ క్రోధపు పాత్రను తీసివేసి. కాబట్టి ప్రజలకు ఎప్పుడూ కూడా ఆదరణ మాటలు ఎందుకు వింటావు చెప్పు? ఆదరించే దేవుడి కోసం నిన్ను ప్రకటించాలి అంటే నువ్వు ఈ మూడు స్థితుల గుండా వెళ్ళాలి. చాలా మంది నా దగ్గర అంటారు ఏమనంటే, తెలీదండి దేవుడు ఇంత నాకు ఎందుకు వేధిస్తున్నాడో, ఇంతగా చేసినా కనీసం వీళ్ళు క్రైస్తవులు, సంఘం అంటే తెలీదు, వాక్యం అంటే తెలీదు, సహవాసం అంటే తెలీదు, కానుకంటే తెలీదు, కానీ దేవుణ్ణి ఎంత లేసి నిందలు అంటారంటే, నా జీవితంలో నేను రుచి చూచి అనుభవముతో దేవుడు సత్యవంతుడు, దేవుడు నమ్మదగిన వాడు, ఏ స్థితికైనా చాలినవాడు. నా డైరీలో రాసుకున్న ప్రతి భావము దేవుడు నా జీవితంలో యథాతథంగా చేసి ఉన్నాడు అని నేను ధైర్యంతో చెప్పగలను. కారణం, నాకు God is real to me. Wherever I am, whatever the situation I'm passing through, but God is so faithful unto me. నేను ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా కూడా నాకు దేవుడు వాగ్దానం చేసిన దేవుడు సత్యమైన దేవుడని నేను రుచి చూచి ఎరిగి ఈ వాక్యాలు మీకు నేర్పిస్తూ, ఈ యెషయా యాభై నాలుగు ఎలా ప్రారంభించబడుతుంది అంటే, గొడ్రాల పిల్లలు కననిదానా అంటే నీవు గొడ్రాలు కాదు, పిల్లలు కనక్ కాదు, కనవు. కానీ ఏమైందో తెలుసా? అన్ని దేవుడు తీసేశాడు, ఎత్తుకెళ్ళిపోయాడు. ఆ పరిస్థితుల్లో ఎప్పుడైతే నీవు చతికిల పడిపోతావో అంతా పోయిందని అప్పుడు చెప్తున్నాడు, జయగీతమెత్తుము, ప్రసవ వేదన పడదన జయగీతమెత్తుము. ఏమంటున్నాడు? సంసారి పిల్లల కంటే విడువబడిన దానిని పిల్లలు విస్తారము. అంటే ఎవరైతే మాకు ఇది ఉంది, మాకు ఇది ఉంది, మేము సంసారంలో మేము పరిశుద్ధులం కాదు, విడువబడిన వాళ్ళ అంటే మనుష్యుల చేత తృణీకరించబడిన, మనుష్యులు వదిలేసిన వారిని దేవుడు పట్టుకుంటారని ఇక్కడ చెప్పుతూ ఇప్పుడు చెప్తున్నాడు, నీ గుడారపు స్థలములను విశాలపరచుము, నీ నివాస స్థలములు అని చెప్పుతూ కుడివైపుకు, ఎడం వైపుకు, ఉత్తర వైపుకు, దక్షిణ వైపుకు మొత్తము నీవు వ్యాపిస్తావు అని చెప్పి, నేను నీకు యజమానుడనై ఉన్నాను, నేను నిన్ను విమోచించబోతున్నాను అని చెప్పి దేవుడు తిరిగి నిన్ను ఇక్కడ రెండు చోట్ల చెప్తున్నాడు, నిమిష మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యంతో నేను నిన్ను సమకూర్చుకుంటున్నాను. మళ్ళా చెప్తున్నాడు, మహా ఉద్రేకముతో నిమిష మాత్రము, క్షణకాలం నా దగ్గర నుంచి బేస్మెంట్ తీసేశాక మూడు సంవత్సరాలు దేవుడు నన్ను ఆ పరీక్షల గుండా తీసుకెళ్ళాడు. అయితే గొప్ప విమోచన చూపిస్తాను అని చెప్పి పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అని చెబుతూ, ఎప్పుడైతే ఈ కార్యాలన్నీ అంటే మన సరిహద్దులు విశాలపరచబడాలంటే, మన సరిహద్దులలో దేవుని సమాధానం కావాలి అంటే, నీవు నేను తూర్పు పడమర ఉత్తర దిక్కు దక్షిణ దిక్కు వ్యాపించాలి అంటే అది నీ హృదయము విశాలపరచబడాలి. ఆ నీ హృదయములో తీర నలవి కానీ ఆ వేదనలు, ఇప్పటి వరకు చెప్పనే ఆ భయంకరమైన మాటలు, ఆ భయంకరమైన తిరుగుబాటు స్వభావం ఉన్న ఈ మనుషుల్ని తిరిగి నువ్వు హక్కున చేర్చుకోవాలి అంటే ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక నీవు పడిపోయి ఉన్నావా? ఎక్కడి నుంచి చెప్తున్నాడు, నేను నీలాంఛనములతో నీ కట్టడములను కట్టుదును, నీలములతో నీ పునాదులను వేదును, మాణిక్యములతో మొత్తము నీ పిల్లలకి నేను ఉపదేశం చేస్తాను, నీవు నీతి గల దానివై స్థాపించబడు. ఇదంతా కూడా పరిశుద్ధ యెరూషలేము కొరకు దేవుడు చెబుతూ, ఆ పరిశుద్ధ యెరూషలేము ఇరవై ఒకటవ అధ్యాయము ప్రకటన గ్రంథము పద్దెనిమిది నుంచి, ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడిను, పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉన్నవి అని చెబుతూ ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఆ యొక్క డైమండ్స్ ని, నవరత్నాల్ని ఆ పన్నెండు గుమ్మముల పట్టణము కోసం మనం చూసినప్పుడు ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం పదవ వచనం నుంచి మనం చూసినప్పుడు యెరూషలేము అని పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చింది. కాబట్టి ఈ దిగివచ్చిన ఈ యొక్క నూతన యెరూషలేము దగదగ మెరియు సూర్యకాంతము వంటి అమూల్య రత్నమును పోలి ఉన్నది. ఎత్తైన గొప్ప ప్రాకారములు, పన్నెండు గుమ్మములు. కనుక ఈ విధమైన పన్నెండు ఆ యొక్క ట్రైబ్స్ గోత్రముల పేర్లు, అదే విధంగా పన్నెండుగురు అపోస్తలులు ఉంటూ తూర్పు వైపున మూడు గుమ్మములు, ఉత్తర వైపున ఇక్కడ పరిశుద్ధ పట్టణమును కోసము దేవుడు అక్కడ వర్ణిస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. కనుక ఆ పట్టణము చచ్చౌకమైనది అని చెబుతూ స్క్వేర్ ఫీట్ లాగా ఆ యొక్క ఆ విధముగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ చెప్పబడుతున్న వాక్యాలు మనము చూడగలుగుతున్నాం. ఈ యొక్క రాళ్ళని మనం చూసినప్పుడు ప్రభునందు ప్రియులారా, ఎంత చక్కటి వాక్యము మనకి ఇక్కడ కనబడుతుంది. దేవుని యొక్క వాక్యము చూసినప్పుడు అక్కడ ప్రభు దాని పన్నెండు గుమ్మములు, దానిలో ఏ దేవాలయము కట్టబడలేదు అని చెబుతూ ఆ పట్టణపు ప్రాకారముల పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి, మొదటిది పుష్యరాగము, సూర్యకాంతపు రాయి, నీలము, యమునా రాయి, పచ్చ, వైడూర్యము, కెంపు, సువర్ణరత్నము, గోమేధికము, సువర్ణల సునీయము, పద్మరాగము, సుగంధము, ఇన్ని ఇక్కడ వ్రాయబడి ఉన్నవి. ఇవన్నీ కూడా దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు, నిన్ను అలంకరించడానికి అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే మనము యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో తూరు రాజును కోసం రాస్తూ, నీవు ఏదెను తోటలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను అలంకరించిన విధానము చూడగా అని ఇక్కడ కూడా ఏమని రాయబడుతుంది? మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమని, రక్తవర్ణపు రాయి, సులేమను రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము, అమూల్యమైన రక్ ఆ యొక్క రత్నములతో బంగారముతో నీవు దేవుడు నిన్ను నన్ను ఇలాగ అలంకరించాలి అంటే నీవు నేను దేవుడు నిర్దేశించిన మార్గములో నడిచి తీరాలి. ఎప్పుడైతే ఈ మార్గం కఠినంగా ఉంటుంది, కానీ యోబు సైతము ఈ జ్ఞానము కోసం చెప్తూ ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చెప్తున్నాడు. అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును? వివేచన దొరుకు స్థలము ఏది? అసలు ఎంత గొప్ప విలువైన ఈ జ్ఞానము ఎంత మాత్రము సువర్ణమైన స్ఫటికము దానితో సమానము కావు. ప్రశస్తమైన బంగారు నగలకు అది సమానము కాదు. పగడముల పేరు, ముత్యముల పేరు అసలు ఎత్తనే కూడదంట. అంటే జ్ఞానము సంపాదించుకుంటా కెంపుల కన్నా కోరదగినది అని చెబుతూ కూషు దేశపు పుష్యరాగము దానితో సాటి కాదు. సువర్ణ ఆ యొక్క సువర్ణాన్ని ఎంత చేసినా కూడా ఆ జ్ఞానమునకు సాటి కాదు. అయితే జ్ఞానం ఏంటి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. నీవు నడిచే ప్రతి మార్గములో కూడా దేవుడు ఉన్నాడా లేదా? నీవు దేవునికి భయపడుతున్నావా లేక మనుషులకు భయపడుతున్నావా? దేవుని చిత్తం ఎరుగుతున్నావా లేక మనుష్య చిత్తము ఎరుగుతున్నావా? ఎప్పుడైతే నీవు దేవుని చిత్తము ఎరిగిన వాడిగా ఉంటే అప్పుడు దేవుడు చెప్తున్నాడు, యెషయా గ్రంథము అరవయో అధ్యాయం పదవ వచనం, అన్యులు నీ ప్రాకారములను కట్టేవారిగా నేను చేస్తాను, వారి రాజులు నీకు ఉపచారము చేసేవారిగా చేస్తాను. ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టి తిని కానీ కటాక్షించి నీ మీద జాలిపడు. అంటే దేవుడే నీకు దూరం అయ్యేవాడు, దేవుడే దగ్గర అయ్యేవాడు. దేవుడు నీకు కొంచెం కాలం ఎడబాసినట్లు ఉన్నప్పటికీ నిన్ను హత్తుకునే దేవుడుగా ఉన్నాడు కనుక నీ యొద్దకు జనుల భాగ్యము తేబడినట్లు, వారి రాజులు జయోత్సాహములో తీసుకొని రాబడినట్లు దేవుడు నిర్ణయిస్తాడు అని చెప్తున్నాడు. కారణం ఏంటంటే తన పరిశుద్ధ ఆలయమును అలంకరించుకొనుటకు దేవుడు నిన్ను ఇశ్రాయేలీయుల దేవుని యెహోవా పరిశుద్ధ సియోనని, కనుక నిన్ను తృణీకరించిన వారు, నిన్ను విసర్జించిన వారు, నీవు శాశ్వత శోభాతిశయమానముగా మారాలి అంటే నీవు ఆ విసర్జన గుండా వెళ్ళాలి, ఆ తృణీకారముల గుండా వెళ్ళాలి, ఆ విరుగగొట్టబడిన మార్గము గుండా వెళ్ళాలి. ఎప్పుడైతే నువ్వు వెళతావో అప్పుడు చెప్తున్నాడు దేవుడు, ఎత్తడికి ప్రతిగా బంగారము, ఇనుముకు ప్రతిగా వెండి, కర్రకు ప్రతిగా ఇత్తడి, రాళ్లకు ప్రతిగా ఇనుము, సమాధానము నీకు అధికారులుగా నీతిని దేవుడు తన నీతిని నీకు ఇచ్చేవాడుగా ఉన్నట్లు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. అంటే ఎప్పుడైతే దేవుడు తిరిగి నిన్ను దర్శిస్తాడో నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. ఇంతగా నేను వాక్యము సత్యము అని నేను చెప్పుటకు నా జీవిత ప్రయాణంలో ఎక్కువ దేశంలో నీకు వచ్చినప్పుడు ప్రతిదీ కూడా నాకు ముందుగా దర్శనము చూపించి, నేను వెళ్ళవలసిన మార్గము నాకు బోధించి, నేను నిర్ణయము తీసుకునేటప్పుడు కుడి ఎడమకి తొలగినా కూడా, ఎప్పుడు కూడా నీ జీవితంలో నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు మనుష్యుల పద్ధతి చొప్పున ఏ రోజు తీసుకోమాకు సుమా. మనుష్యులను సంతోషపెట్టువాడుగా ఉంటావా? కొంతకాలం వాళ్ళు నీతో ఉంటారు, తర్వాత దేవుడు తీసేస్తాడు. అయితే దేవుని సంతోషపెట్టువాడుగా ఉంటావా? ఈ రోజున ఈ తరములో సైతము దేవుడు ఆకాశము నుండి తొంగి చూస్తున్నాడు. తన నిమిత్తము సమస్తము పెంటగా ఎంచుకునేవాడు ఎవరైనా దొరుకుతారా? తన కోసము సాక్ష్యముగా ఎవరినైనా దేవుడు నిలబెట్టుకుని, ఇదిగో నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని పిలిచేవాడిగా నీవు నేను ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇది వాక్యము. కనుక ఈ రోజు నుంచి నీ చుట్టూ చూసుకుంటూ అటువంటి ఇత్తడి, అటువంటి ఇనుము, అటువంటి కర్ర, అటువంటి మట్టి ఆ స్థానంలో ఈవెన్ బంగారమైనా కూడా డైమండ్స్ తో దేవుడు నిన్ను నింపుతాడు, జ్యువెల్స్ తో దేవుడు నిన్ను నింపుతాడు, రూబీస్ తో దేవుడు నిన్ను నింపుతాడు. నీ చుట్టూ ఆయన తన ప్రాకారములను, రక్షణ ప్రాకారములను ఉంచుతాడు. ఎవరూ పడగొట్టని నిన్ను ఆ యొక్క కంచు కోటలాగా దేవుడు నిన్ను మారుస్తాడు. అటువంటి గొప్ప వాక్యము మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందిని ఉజ్జీవపరిచేదిగా, అనేక మందికి ధైర్యమునిచ్చేదిగా, వారి స్థితిగతులలో వారి మార్గంలో ఎంత మాత్రము కూడా ముందుకి వెనక్కి కాకుండా, కుడికి ఎడమకి తొలగిపోకుండా నీవైతే దృష్టి ఉంచుటకు సహాయము చేయమని, కార్యం చేసి కనికరము చూపించమని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.